ఏ నిన్న కుళ్ళిపోయినట్టున్నా ఇవి.
కొన్ని కుళ్ళిపోయినట్టు చూసుకోలేదు భీముడన్నా. అంటే అప్పట్లో ఒక 6 years బ్యాకే నేను న్యాచురల్ ఫార్మింగ్ చేద్దామని అప్పుడే మనల్ని ఇంట్లో గెంటేసింది కూడా. తర్వాత ఇప్పుడు ఇవన్నీ నేను కొన్నవి. ఎవ్వడు క్వశ్చన్ చేయడు, ఎవ్వడు క్వశ్చన్ చేసే రైటే లేదు అసలు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే నేను మంచి కలర్ వచ్చినట్టున్నానబ్బా. వర్షం పడాక బాగాలేదా?
కొంచెం కొంచెం
ఏం కాదు, చిన్నగా కానీ చెయ్యి, మళ్ళీ మళ్ళీ పని ఏం పంచాయతీ ఉండదు, ఇంకా అయిపోతాయి.
ఇచ్చానంటే మనం విత్తనం వేసినాక కొంచెం బాగా
ఏం కాదులే, నేనే వేసుకున్నాను చెప్తాలే. కానీ నేను ఇది బతకడానికి వేయలే, బతికేయడానికి ఎత్తాను జనాల్ని.
సరే సరే సరే.
శాంతి తేడా ఉందిలే దానికి దీనికి. కానీ రే పొలం చుట్టూరు వేపిస్తాను, పక్షులు తింటాయి, తినంగా ఏమన్నా మిగిలినట్టు మనకు కొన్ని వస్తాయి. చీకటి అయింది. ఇప్పుడు దీన్ని సాగు ఇది విత్తనం వేయడానికి మొత్తం 5000 రూపీస్ ఖర్చు అయింది.
ఆల్మోస్ట్ సూర్యుడు లోపలికి వెళ్ళిపోయాడు. ఏంటంటే నేను పొలాన్ని నీట్గా రెడీ చేసి ట్రాక్టర్ తీసుకొచ్చాను. విత్తనం వేయడానికి రెడీగా ఉందండి. అప్పుడు నేనేం చేశానంటే నేను ఆర్డర్ చేసుకున్న నాటు మినుములు అంటే చాలా ప్రైస్ పెట్టానండి. దాదాపుగా అంటే ఒక కిలో 400 దాకా తీసుకున్నారు నా దగ్గర. సో ఏంటంటే నేను ప్రైస్ పెట్టి నేను తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత అవి చూడండి, నేను అసలు ఇంటి దగ్గర కాదు కదా ఒక్కసారి కూడా ఓపెన్ చేసి కూడా చూడలేదు. ఆ బాగానే పంపిస్తారు కదా అనే ఉద్దేశంతో, అంటే పల్చగా వేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో ఏంటంటే ఎకరన్నరకు నేను కేవలం 10 కిలోలు మాత్రమే తెప్పించుకున్నాను. ఎందుకంటే మొక్కలు బాగా పల్చగా వేస్తే చాలా పెద్దగా పెరుగుతాయనే ఉద్దేశంతో, నాటు మొక్కలు కదా చాలా మంచిదని, అంటే నా పిల్లల కోసం అని నేను ఇవన్నీ చేసుకుంటున్నాను, అంటే నాటువి అన్నీ పెట్టాలి అనే ఉద్దేశంతో. కానీ నేను ఇవే చాలా తక్కువ తెప్పించుకున్నా. ఒక దాదాపు కంటే ఒక 3 కిలోలు అవన్నీ కుళ్ళిపోయి బూజు పట్టేసి చండాలంగా ఉన్నాయండి చూడండి. అంటే నాకు ఏం చేయనీకి లేదు, నేను పొలం నీట్గా రెడీ చేసిన, ఆ ట్రాక్టర్ రెడీగా ఉంది, వాళ్ళన్నీ బిగించేసుకుంటున్నారు. అప్పటికప్పుడు నాకైతే దిక్కు తోచలేదు నిజంగా అయితే.
అది ఒక నీకు 10 చెట్లకు ఒకటి వచ్చినా చాలు నాటువి ఇవి.
బతరాగా అన్న ఇవి.
ఈ నేను పండించేది భీముడన్నా, ఈ నేను పండించుకునేది
ఏంటి అవి?
అలసందలు
వస్తుందలా
బాగుంటాయి కదా.
బ్రహ్మాండంగా ఉన్నాయి, లాలు కూడా బాగున్నాయి.
నేను పండించుకునేటి. చంపుకుంటూ వస్తుంది వర్షం.
అయ్యా తీసుకున్నా చెప్తుంది
దరిద్రం అడ్డంగా నిలువుగా 2 సార్లు తిరగడం అంటే ఇదే అనుకుంటా. చూడండి, అంటే ఇది వర్షం పడింది అనుకో, ఇది మళ్ళీ భూమి సిద్ధం చేసి మళ్ళీ నీట్గా తయారు చేసి మళ్ళీ అన్నీ ఫస్ట్ కంటే రావాలి. అసలే విత్తనాలు కుళ్ళిపోయాయిరా అని నేను ఇంటి దగ్గర నుంచి చాలా తెప్పించుకున్నాను. అంటే అన్నీ అండి, నేను వేరు వేరు పొలాల్లో నాటాల్సిన పెసళ్ళు అంటే అన్నీ తీసుకొచ్చి ఇదే పొలంలో వేసినికి రెడీ అయిపోయినాను. కానీ తీరా వేసి ఒక 2 సార్లు తిరిగేసరికి ఘోరమైన వర్షం పడింది. అంటే వర్షం పడితే ఏమవుతుంది తెలిసిన, విత్తనం పడదు, మళ్ళీ ఫస్ట్ కంటే స్టార్ట్ చేయాలి. అంటే మళ్ళీ సేద్యాలు చేయించాలి, మళ్ళీ అన్నీ స్టార్ట్ చేయాలి.
గంట ఆగి రావచ్చు కదా. పెద్ద వర్షం కుమ్మిడుతుంది. చాలా భయపెట్టిందండి వర్షం అయితే నిజంగా. ఎందుకంటే మళ్ళీ ఫస్ట్ కాంటి పొలం సేద్యం చేయాలి, దున్నాలి, తొక్కాలి, మళ్ళీ వీళ్ళందరినీ పిలుచుకోవాలి, మళ్ళీ సేద్యం చేయాలి. ఇక్కడ చూసారా, 1 2 ఇది మూడో రౌనే, ఇప్పటికే వర్షం పడిపోయింది. సో కాకపోతే అదృష్టం కొద్దీ లైట్గా పడింది, సో బతికిచ్చింది అని చెప్పొచ్చు. తొందరగా వీళ్ళు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసారంటే మమ అనిపించేయచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకే వీళ్ళతో అవసరం, తర్వాత ఫ్యూచర్లో నాకు ఇంకా మేబీ చాలా రేర్గా వీళ్ళతో నాకు అవసరం పడుతుంది. అంటే అదే మిగతావన్నీ నా సొంతంగా చేసుకుంటాను కదా, సో ఇప్పటికీ వీళ్ళతో నాకు చాలా అవసరం. ఇంకా చాలా ఉన్నాయండి. ఏంటంటే ఆ మినుములు అన్నీ పనికి రాకుండా పోయాయి. సో కొన్ని పెసర్లు తెప్పించాను, చల్లుతూ అన్నీ నాటువే, అన్నీ నాటువే పెసర్లు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంకా ఏంటంటే ఎందుకని బెటర్ అని జొన్నలు కూడా తెప్పించాను. 1 కిలో జొన్నలు పెసర్లు ఉన్నాయి. సో చూద్దాం ఏమవుతుందో ఏంటో. నిజం
అక్కడ సేద్యం చేస్తున్న అన్న అయితే కనుక నాతోటి అన్నాడు, 7 సంవత్సరాలు ఏంది రాజు నువ్వు నేను మళ్ళీ కలిసి పనిచేయబట్టి అన్నాడు. ఏంటంటే 7 years back నేను డైలీ పొలానికి వెళ్ళేవాడిని, వ్యవసాయం చేసేవాడిని కదా బిఫోర్ యూట్యూబ్ ఛానల్. అప్పుడు అన్న నేను చాలా జాంజిగర్ దోస్తులు లెక్క, అంటే చాలా పెద్ద తను, కాకపోతే ఫార్మర్స్ ఫ్రెండ్స్. సో నేను అప్పుడు వాళ్ళకి చెప్పేవాడిని, ఆయిల్తో నేనంటే అప్పుడు పిచ్చి పిచ్చి ప్రయోగాలను చేసేవాడిని కదా, ఆయిల్తో ఫార్మింగ్ చేసేవాడిని, ఎగ్స్ ఉడకబెట్టేవాడిని, రకరకాల అంటే ఎగ్ అమైనో యాసిడ్స్ అంటూ పిచ్చి పిచ్చి ప్రయోగాలను చేస్తే కనుక వాళ్ళందరూ చాలా ఆశ్చర్యంగా వింటూ ఉండేవాళ్ళు. మీకు ఇంకో విషయం కూడా చెప్పుకోవాలి నేను.
ఒక 6 years బ్యాకే నేను న్యాచురల్ ఫార్మింగ్ చేద్దామని, అప్పుడే మనల్ని ఇంట్లో గెంటేసింది కూడా. తర్వాత ఇప్పుడు ఇవన్నీ నేను కొన్నవి, ఎవ్వడు క్వశ్చన్ చేయడు, ఎవ్వడు క్వశ్చన్ చేసే రైటే లేదు అసలు.
ఎవరికి క్వశ్చన్ చేసే రైటే లేదు అస్సలు. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ నేను కొనుక్కున్న పొలాలు, దీంట్లో లాభం వచ్చినా నష్టం వచ్చినా ఎవరు నన్ను క్వశ్చన్ చేయరు. కాకపోతే 6 సంవత్సరాలు 7 సంవత్సరాల కిందటైతే కనుక నన్ను ఇంట్లోంచి గెంటేశారు నేను ప్రయోగాలు చేయడం వల్ల. అంటే లాస్ వస్తుంది అని వాళ్ళు చెప్పింది కరెక్టే, వాళ్ళకి లాస్ వస్తుందని. ఇప్పుడు నేను కరెక్టే, ఎందుకంటే నా కోరిక నేను తీర్చుకుంటున్నా. ఈరోజు నేను ఎవరికి క్వశ్చన్ చేయక్కర్లేదు, అంటే ఎవరికి నేను సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నేను మంచి కలర్ వచ్చినట్టున్నానబ్బా. లడ్డు కూడా అంటుంది బాగా కలర్ వస్తున్నావు నువ్వు అని. లడ్డు కూడా చెప్తుంది బాగా మంచి కలర్ వస్తున్నావు రా నువ్వు డే బై డే అని. అంటే ఒకటి ఇంటా చూడు, ఒకటి ఇన్స్టాగ్రామ్ రీల్ వస్తుంటుంది, నా ఫెయిర్కి సంతూర్ వాడుతుంటాను మీరు కూడా వాడండి ఫ్రెండ్స్ అని. అట్లా గడ్డం చేపియాలి, బాగా పెరిగింది అంకుల్లా ఉండ. తొందరగా ఈ పని అయిపోతే కనుక I'm the most happiest person. ఇప్పుడు నేనేమనుకుంటా తెలిసిన, ఇప్పుడు దీన్ని చూసిన తర్వాత నాకు రకరకాల పిచ్చి పిచ్చి కోరికల్లా కలుగుతున్నాయి. అంటే ఇక్కడ చిన్న కాలువలా తీసేసి ఇటుపక్క ఇటుపక్క ఏమైనా నాటుకుందామా, కాలువలా తీసేసి ఏంటంటే కాకర లాంటి సాళ్ళు లాంటివి ఏమైనా పోగేస్తే కాకర లాంటిది ఏమైనా పెడదామా, ఇంకా ఏంటంటే దీనికి ఏమైనా మొక్కజొన్నలాగా పెట్టేస్తామా, ఇలా రకరకాల థాట్స్ వస్తున్నాయి మాస్టర్. ఇంకా ఆనందంలో వీటికైతే కంది నాటుతాను, వాటికి దానికి దానికి కంది నాటుతా ఫిక్సింగ్. అది ఈ మినుము అయిపోయిన తర్వాత కందికి మధ్యలో ఇంకొక 2 months 3 months gap ఉంటుంది. ఆ 2-3 మంత్స్లో కూడా వీటి మధ్యలో ఏదైనా సరే పంట వేయడానికి ట్రై చేస్తా. చూద్దాం చూద్దాం ఏ పంట పడుతుందో ఏంటనేది అప్పుడు ఆలోచిద్దాం. ముందుగా బోర్ వేసుకోవాలి. బోర్ బండి పొలంలోకి రావడానికి మొత్తం రూట్స్ అన్నీ క్లోజ్ చేసేసారు. వర్షం పడాక బాగాలేదా? ఏం కాదు, చిన్నగా కానీ చెయ్యి, మళ్ళీ మళ్ళీ పని ఏం పంచాయతీ ఉండదు, ఇంకా అయిపోతుంది.
అంటే మనం విత్తనం వేసినాక కొన్నిసార్లు నాడు బాగా ఎండాకాలం.
ఏం కాదులే, నేనే వేసుకున్నాను చెప్తాలే. కానీ
ఒక్కొక్కటి నాకే.
నేను ఇది బతకడానికి వేయలే, బతికేయడానికి ఎత్తాను జనాల్ని.
సరే సరే సరే.
శాంతి తేడా ఉందిలే దానికి దీనికి. కానీ రే
పైకి ఎత్తుకో ఎత్తుకో. ఇంకా చెక్కలు మైని పలుకులు మేలు.
నేను చేసేది మంచి పని అప్పుడు నష్టం ఎందుకు వస్తుంది చెప్పండి. ఇప్పుడు నా ఏమేంటి, చాలా తక్కువ ప్రైస్కే చాలా రకాల ఆర్గానిక్ ఫుడ్స్ నేను జనాలకు అందించాలనేది నా కోరిక. నాటు విత్తనాలు, నాటు ఫుడ్ ఇలాంటివన్నీ. సో చూద్దాం. వాళ్ళు ఏమంటున్నారంటే కనుక ఇంత తడిలో మనం వేసినట్లయితే విత్తనం మొలకెత్తదు అని వాళ్ళు అంటున్నారు. నాకు ఎందుకంటే నేను
దేవుణ్ణి నమ్మను, కానీ నాకు అన్నీ మంచిగా జరుగుతాయండి. ఎంతమంది ఎంత నాశనం చేయాలని చూసినా నాకు అది మంచిగానే టర్న్ అవుతుంది. సో గుడ్డి నమ్మకం కానీ చేయండి అని చెప్పేశాను. తర్వాత సంగతి తర్వాత.
ఆల్మోస్ట్ సూర్యుడు వెళ్ళిపోయాడు. అరౌండ్ ఇప్పుడు 6:30 ఎంత అవుతుంది టైము, ఎంతైంది? ఓ 6:48, 6:48. సో నిజంగా 7 వరకు వెళ్తుందండి. ఇది గ్రేట్ అసలు. ఇంకా ఒక 3 రోజులు ఉన్నాయి. మినుములు అయిపోయాయి. ఇప్పుడు పెసులు వేస్తున్నారు, అక్కడ నుంచి పెసులు వేస్తున్నారు ఇక్కడ దాకా. సో నేనేమనుకుంటున్నా అంటే ఈ 2 సార్లకి ఇవి వేపిద్దాం అనుకుంటున్నా. ఏంటివి, పల్లీలు ఉన్నాయండి, కిలో దాకా పల్లీలు ఉన్నాయి, ఒక 2 కిలోలు ఉంటాయి పల్లీలు. సో నాటు పల్లీలు వేపిద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇవి ఇట్లానే ఉండొచ్చు, కానీ ఇవన్నీ మొక్కలై కాసాయంటే అది చాలా వస్తుంది. అంటే దాదాపుగా ఇప్పుడు నేను ఈ 2 కిలోలు వేస్తున్నా కదా, అవి ఒక 200 కిలోలు కాసినా కూడా ఆశ్చర్యం లేదు. అంటే అంతే కదా మరి. అంటే ఒక కాయ, ఒక గింజకు 10 గింజలు వేసుకుంటున్నా 10 టైమ్స్ అంటే మన 2 కిలోలే ఒక చాలా అవుతాయి అనుకుంటున్నా నేను. అంటే ఒక 20 కిలోలో 30 కిలోలో చూద్దాం. ఈ పొలంలో 99% మనం తినడానికి వేసాము. అంటే మినుములు కావచ్చు, పెసులు కావచ్చు, వేరుశనగలు కావచ్చు, ప్రతిదీ అలసందల దగ్గర నుంచి. కానీ ఒక 1% ఏంటంటే 99% మనం పండించుకున్నాక ఇది 1% ఏంటంటే ఇది పక్షుల కోసం అండి. అంటే బాగా దండి కాస్తే మనం కూడా తీసుకోవచ్చు. పొలం చుట్టూరు వేపిస్తాను, పక్షులు తింటాయి, తినంగా ఏమైనా మిగిలినట్టు మనకు కొన్ని వస్తాయి. చూద్దాం. ప్రతి రైతు కూడా కొన్ని పక్షులకి వేస్తే బాగుంటుందండి నిజంగా. ఎందుకంటే అవి ఏవి తినలేవు కదా, ఇప్పట్లో ఏవి తిన్నికి లేవు. ఒకప్పుడైతే సద్దలు, రాగులు ఇట్లాంటివన్నీ వేసేవాళ్ళు కాబట్టి తినేవి. ఇప్పుడు పక్షులు తినడానికి ఏది పనికిరాదు. అయిపోయిందా? ఓ భీముడన్నా, అది కూడా కొడతా పో. 3000 3000. బాబు. సో మొత్తం చీకటి అయింది. ఇప్పుడు దీన్ని సాగు ఇది విత్తనం వేయడానికి మొత్తం 5000 రూపీస్ ఖర్చు అయింది. నేను ఆల్రెడీ 2000 కొట్టాను, ఇంకా 3000 ఇవ్వాలి. చీకటి అయింది. ఎక్కడ పెట్టుకోవాలరా లైట్? చాలా సంతోషంగా ఉందండి. అన్నీ వేసేసా, జొన్నలు వేసేసాను, అలసందలు వేసేసాను, మినుము వేసేసాను, పెసలు వేసేసాను, అన్నీ వేసేసాను ఇందులో. ఇంకా వస్తే కోసుకోవడమే. చంద్రబాబు నాయుడు దయ వలన వర్షాలు బాగా పడితే వాటర్ కట్టుకునే పని రాకుండా ఇంకా చాలా హ్యాపీ. ఇంకా మిగిలినవి కందులు, కందులు ఒకటి, మొక్కజొన్న ఒకటి. మకాలు ఇక్కడ మొక్కజొన్న వచ్చేసి ఇక్కడ మధ్యలో నాటిస్తా ఒకటి, కందులు ఈ గట్లకు నాటిస్తా, అయిపోతుంది. ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
పిచ్చ హ్యాపీగా ఉంది ఈరోజు. భయపెట్టింది వర్షం మధ్యలో అయితే చాలా భయపెట్టింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళేసరికి ఉంటుంది. ఇక్కడ నుంచి దాదాపు అంటే 1 కిలోమీటర్ నడిచి వెళ్ళాలి నేను నా బైక్ దగ్గరికే. అడే అమ్మ, ఇక్కడ ఎందుకు వస్తున్నానంటే అక్కడ కొన్ని వేరుశనగ గింజలు ఉన్నాయి, అవి తీసుకొని పోతా. చాలా ఉత్సాహంగా ఉంది నాకు. తొందర తొందరగా అయిపోయిందండి ఆల్మోస్ట్. ఏంటంటే చాలా వరకు పని తగ్గిపోయింది. ఏమున్నాయి ఇక్కడ? అన్ని సంచులు ఖాళీ అయ్యాయి. ఇది ఒక్కటి ఉంది. కొన్ని వేరుశెనగ గింజలు, అలాగే పనికిరాని సంచులు. బాయ్ బాయ్ బాబు, బాయ్ బాయ్ పప్పు కూడా. ఇది ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ మధ్య అన్ని ఫార్మింగ్ వీడియోస్ తీస్తున్నా, చూడటానికి చిరాకేస్తుందో బాగుందో కూడా చెప్పండి. సో మొత్తానికి ఇది ఈరోజు వీడియో. లవ్ you బచ్చే. చూడండి ఎంత చీకటి పడిందో, నేను లైట్ వేస్తున్నా కానీ అరౌండ్ ఇప్పుడు టైము 7:11 అయింది. పోయిరా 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 మామ, అరే రాజాలాను. పోయిరా.